ఎవరో ఒకసారి చెప్పారు, స్వరాన్ని గట్టిగా పెంచితే కొంతమంది వింటారు, కాని మాటను అర్థవంతంగా చెబితే ప్రపంచం వింటుంది. ఇప్పుడు నేను చెప్పేది అలాంటి ఒక అర్థవంతమైన మాట గురించే. ఒక 24-year old అబ్బాయి, పేరెంట్స్ లేరు, ఒక చిన్న ఆఫీస్లో జాబ్. రోజూ లైఫ్ ఒకేలా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళడం, రావడం, 4 చపాతీలు చేసుకోవడం, తినడం, పడుకోవడం, అంతే. అతని జీవితం చాలా సామాన్యంగా గడిచిపోతుంది. అయితే ఒకరోజు అతను ఒకటి గమనించాడు. తన 4 చపాతీల్లో ఒకటి రోజూ మిస్ అవుతుంది. ఏంటిది అని మూడో రోజు కాస్త దిక్కతుగా చూశాడు. ఒక చిన్న ఎలుక దాన్ని లాక్కెళ్తోంది. వెంటనే దాన్ని పట్టుకున్నాడు. ఆ ఎలుకంది, అన్నా, నా అదృష్టాన్ని తినొద్దు, ఈ చపాతీ నాకు చాలా కావాలి. అబ్బాయి చెప్పాడు, నా దగ్గరున్నవే 4, నువ్వొకటి తీసుకుంటే నాకు ఫుడ్ తగ్గిపోతుంది కదా. దానికి ఆ ఎలుక నవ్వింది. చూడు, నీ లైఫ్లో ఉన్న క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పగల ఒకే ఒక్క మనిషున్నాడు. ఆయనే GautamBuddha. ఆయన్ని వెళ్ళి కలువు. ఈ మాట వినగానే ఆ అబ్బాయికి ఏదో అనిపించింది. సరే, ఒక్కసారి గౌతమ బుద్ధుణ్ణి కలుద్దాం, నా లైఫ్కి ఒక దారి చూపించమని అడుగుదాం అని డిసైడ్ అయ్యాడు. తన జర్నీ స్టార్ట్ చేశాడు. రాత్రైంది. కటిక చీకటి. దూరంగా ఒక పెద్ద కోట కనిపించింది. డోర్ నాక్ చేసి ఆ రాత్రికి షెల్టర్ అడిగాడు. లోపలొక పెద్దమ్మ ఉంది. ఆమె అడిగింది, బిడ్డా, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెడుతున్నావు? గౌతమ బుద్ధుణ్ణి కలవడానికి అని అతను చెప్పాడు. వెంటనే ఆ అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్నా, నాకు 20 ఏళ్ల కూతురుంది. ఇప్పటివరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె ఎప్పుడు మాట్లాడుతుందో దయచేసి బుద్ధుణ్ణి అడుగుతావా? ఆ అబ్బాయి తల ఊపాడు. తప్పకుండా అడుగుతానమ్మా. జర్నీ కంటిన్యూ చేశాడు. ఎత్తైన మంచుకొండల దగ్గరికి చేరాడు. చలి, మంచు, దారి కూడా సరిగ్గా కనిపించడం లేదు. అప్పుడు ఒక మాంత్రికుడు, ఒక మెజీషియన్ కనిపించాడు. ఈ అబ్బాయి అడిగాడు, నేను బుద్ధుణ్ణి కలవాలి, ఈ కొండ దాటాలి, హెల్ప్ చేయగలరా? ఆ మాంత్రికుడన్నాడు, చేస్తాను, కాని ముందు నువ్వు బుద్ధుడి దగ్గర నా క్వశ్చన్కి ఆన్సర్ తీసుకురావాలి. నేను 1000 సంవత్సరాలుగా, 1000 ఇయర్స్గా ఇక్కడ ధ్యానం చేస్తున్నాను. నేను ఎప్పుడు స్వర్గానికి వెళతానో కనుక్కో. అబ్బాయి ఒప్పుకున్నాడు. వెంటనే ఆ మాంత్రికుడు తన మ్యాజిక్ స్టిక్ తిప్పి అతన్ని ఒకే సెకండ్లో కొండకు అవతలి వైపు పంపించేశాడు. తరువాత ఒక పెద్ద నది వచ్చింది. దాన్ని ఎలా దాటాలా అని చూస్తుంటే ఒక పెద్ద తాబేలు కనిపించింది. అతను రిక్వెస్ట్ చేశాడు, ఈ నదిని దాటడానికి నాకు హెల్ప్ చేస్తావా? తాబేలంది, ఓకే, కానీ నువ్వు గౌతమ బుద్ధుణ్ణి కలుస్తున్నావు కదా, నాదొక చిన్న క్వశ్చన్. నేను 500 ఇయర్స్గా ఈ నదిలోనే ఉన్నాను. డ్రాగన్ అవ్వాలని నా డ్రీము. నేను ఎప్పుడవుతానో అడుగు. తప్పకుండా అడుగుతాను అని మాట ఇచ్చాడు. ఫైనల్గా ఎన్నో కష్టాల తరువాత అతను గౌతమ బుద్ధుని ఆశ్రమానికి చేరుకున్నాడు. అప్పటికే ఉపన్యాసం అయిపోయింది. బుద్ధుడు ప్రశాంతంగా అన్నారు, 3 ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తాను.
ఇప్పుడు ఆ అబ్బాయికి పెద్ద డైలమా. తన సొంత ప్రాబ్లం గురించి అడగాలా, లేక దారిలో కలిసిన ఆ ముగ్గురి ప్రశ్నలు అడగాలా? ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. తన మనసులో ఆ మూడు ముఖాలు మెదిలాయి. మాటలు రాని ఆ అమ్మాయి, 1000 ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆ మాంత్రికుడు, డ్రాగన్ అవ్వాలనుకున్న ఆ తాబేలు అనుకున్నాడు. తన గురించి కాదు, వాళ్లకోసమే అడగాలని డిసైడ్ అయ్యాడు. ఈ డెసిషన్కి బుద్ధుడు ఒక చిన్న నవ్వు నవ్వి సమాధానాలు చెప్పారు. ఆ అమ్మకి చెప్పు, ఆమె కూతురికి పెళ్ళైన రోజే మాట్లాడుతుంది. ఆ మాంత్రికుడికి చెప్పు, చేతిలో ఉన్న ఆ దండం వదిలేస్తే స్వర్గానికి వెళ్తాడు. ఆ తాబేలుకు చెప్పు, తన పైన ఉన్న కవచం, ఆ షెల్ తీసేస్తే డ్రాగన్ అవుతుంది. సమాధానాలు తీసుకుని అతను రిటర్న్ జర్నీ స్టార్ట్ చేశాడు. మొదట తాబేలును కలిశాడు. నీ షెల్ తీసేయ్ అన్నాడు. తాబేలు తీసేసింది. లోపల్నించి కొన్ని వందల ముత్యాలు బయటపడ్డాయి. వెంటనే ఆ తాబేలు ఒక పెద్ద డ్రాగన్గా మారి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ ఆ విలువైన ముత్యాలన్నీ అబ్బాయికిచ్చింది. తరువాత మాంత్రికుణ్ణి కలిశాడు. నీ దండాన్ని వదిలే అన్నాడు. మాంత్రికుడు ఆ పవర్ఫుల్ దండాన్ని అబ్బాయికిచ్చేసి, ఇది నీకు, నేను స్వర్గానికి వెళుతున్నాను అని మాయమైపోయాడు. చివరికి ఆ కోటకు వెళ్ళాడు. ఆ పెద్దమ్మతో చెప్పాడు, మీ అమ్మాయికి పెళ్లి జరిగిన రోజే మాట్లాడుతుంది. ఆమె నవ్వుతూ చెప్పింది, ఇంకెందుకు ఆలస్యం, నీకంటే మంచి అబ్బాయి ఎవరు దొరుకుతారు? పెళ్లి జరిగింది. ఆమె మాట్లాడింది. చూస్తూండగానే అతనికి ప్రేమ, సంపద, పీస్ అన్నీ దొరికాయి. ఈ కథ మనకొక గొప్ప పాఠం చెబుతోంది. ఎప్పుడైతే మనం మన సొంత కోరికను కాస్త పక్కన పెట్టి ఇతరుల గురించి ఆలోచిస్తామో, జీవితం మనకు కావలసిన సమాధానాలన్నీ అవే ఇస్తుంది. అప్పుడు మన కథ కూడా అద్భుతమవుతుంది.